అందరికీ కూడా జీరో లైఫ్ టైం కమిషన్ పెట్టాం. సో ఇక్కడ మీకు ఇంకో డౌట్, సో ఎలా rapido నడుస్తుంది ఖచ్చితంగా. సో దానికోసం మీరు పర్ డే నైన్టీన్ రూపీస్ అంటే లాగిన్ ఫీ అనుకోండి, యాక్సెస్ ఫీ అనుకోండి, అంటే ఒక రోజు మీరు ఒక రైడ్ కన్నా ఎక్కువ, ఓకేనా? మీరు ఎన్ని రైడ్ అయినా వేసుకోండి, ఐదు వేసుకుంటారా, పది వేసుకుంటారా, లేదా ఒకటి వేసుకుంటారా, ఇరవై వేసుకుంటారా, నాకు అనవసరం. ఒక రైడ్ కన్నా ఎక్కువ వేస్తే మీకు ఆ రోజున, అంటే ఆ రోజున అంటే తర్వాత రోజు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు పద్దెనిమిదో తారీఖు అనుకోండి, పద్దెనిమిదో తారీఖున ఒకటి కన్నా మీరు ఎగ్జాంపుల్గా ఇక్కడ ఇరవై మంది ఉన్నారు, ఇరవై మందిలో పదిహేను మంది ఒకటి కన్నా పైన రైడ్లు, అవి వంద అవ్వచ్చు, రెండు వందలు, ఒకటి కన్నా ఎక్కువ ఎన్ని చేసినా ఓకేనా, అది అన్లిమిటెడ్, ఆ రోజున అన్లిమిటెడ్. మాకు ఆ తర్వాత రోజున అంటే పద్దెనిమిదో తారీఖున మీరు చేసుకున్నారు కదా, పంతొమ్మిదో తారీఖున చూసుకుని అంటే వాళ్ళు వచ్చారా అసలు రాలేదా అది చూసుకుని ఆ తర్వాత రోజు వాళ్ళకి పంతొమ్మిది రూపాయలు అనేది తీసుకుంటాం అన్నమాట. ఇది ఆన్లైన్లో ఆటోమేటిక్గా డిడక్ట్ అయిపోతుంది, ఓకేనా.
నార్మల్ దాంట్లో దిగి
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి మరి ఇందాక ఈయన క్వశ్చన్ అడిగారు సార్, ఇది ఒకవేళ నేను మూడు వందల రోజులు ఉన్నాయి సంవత్సరానికి, మూడు వందల అరవై రోజులు ఉన్నాయి, మూడు వందల అరవై రోజుల్లో మూడు వందల మూడు వందల రోజులు రాలేదు, ఆరు రోజులు మాత్రమే వచ్చాయి, అరవై రోజులు మాత్రమే వచ్చాయి.
స్నాప్స్ the ఫోటోలు ఫోటోలు
ఆ అరవై రోజులకు మాత్రమే కట్ అవుతుంది. మీరు ఆన్ డ్యూటీకి వస్తున్నట్టు కాదండి, ఇక్కడ ఆన్ డ్యూటీకి వచ్చినంత మాత్రమే కట్ అవ్వదు, రైడ్లు స్టార్ట్ చేసి కంప్లీట్ చేస్తేనే అవుతుంది, ఓకేనా.
రైడ్ అయినా
అమౌంట్ అన్నది ట్వంటీ రూపీస్ కట్ అవుతుంది రైడ్ స్టార్ట్ స్టార్ట్ చేస్తే.
నైన్టీన్ రూపీస్. ఇంకొకటి ఏంటంటే చాలా మంది చెప్తున్నారు కస్టమర్లు ఆన్లైన్లో పేమెంట్ చేస్తారండి, నాకు కుదరట్లేదు, సో చాలా మంది కుదరట్లేదు. ఇన్ ఫ్యూచర్ నేను వెంటనే అని చెప్పను, ఎందుకంటే వెంటనే అది ఇంప్లిమెంట్ చేస్తే అవ్వదు కాబట్టి. ఇక్కడి నుంచి నాకు తెలిసినంత వరకు ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అందరూ కూడా కస్టమర్లు క్యాష్ కానీ లేదా మీ యొక్క యూపీఐ ఉంటారు కదా, డైరెక్ట్ మీ ఫోన్పేకి చేస్తారు. Rapido only creating customer, okay. ఎందుకంటే ఇప్పుడు దాకా సో మేము మీకు తీసుకుంటున్నాం, మీరు చేస్తున్నారు, చాలా ఇష్యూస్ నథింగ్ only creating customer, creating customer తీసుకుంటారు, మీకు ఒక రేట్ కార్డ్ ఇస్తారు, ఆ రేట్ కార్డ్ ప్రకారం మీకు అమౌంట్ ఆల్రెడీ కట్ అవుతుంది, ఓకేనా. దీనివల్ల ఉపయోగం ఏంటి, దీనివల్ల ఉపయోగం కస్టమర్లకు ఉపయోగం ఏంటి, మీకు ఉపయోగం ఏంటి చెప్తుంది చూడండి. కస్టమర్స్ వచ్చేటప్పటికి ఇప్పుడు మీ కమిషన్ ఉంది, ఒక రైడు పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, అదే పెద్ద నూట యాభై రూపాయలు అయితే ఖచ్చితంగా ముప్పై రూపాయలు ఖచ్చితంగా అవుతుంది కదా, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో ఆ ముప్పై రూపాయలు వాడికి తగ్గిందనుకో, rapido బుక్ చేసుకుంటారా వేరే వేరే బుక్ చేసుకుంటారా, మీరే చెప్తారు కదా. సో అది ఖచ్చితంగా ఇక్కడ మీకు కస్టమర్ పెరుగుతాయి. దీనివల్ల అంటే ఈ జీరో పర్సెంట్ కమిషన్ వల్ల ఇద్దరికి ఉపయోగపడుతుంది, మీకు రైట్లు పెరుగుతాయి త్రీ ఇయర్స్ కన్నా. సెకండ్ థింగ్ అంటే కస్టమర్లు ఎక్కువగా బుక్ చేసుకుంటానే ఉంటారు, ఓకేనా. Come to the rate card. So ఇప్పుడున్న అందరికీ తెలుసు ఖచ్చితంగా ప్రాబ్లమ్ is rate card, అవునా అండి. ఈ రేట్ కార్డ్ వచ్చేటప్పటికి ప్రీవియస్ యాక్చువల్గా ఈయన అప్పుడే త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ నుంచి వచ్చారు, ఓపిక చెప్పుకోవాలి, thank you అండి. ఇది మీరు అలా రాకపోతే నేను పుష్ చేయను రైట్, హండ్రెడ్ పర్సెంట్ నేనైతే పుష్ చేయను ఖచ్చితంగా. అంటే మీకు ప్రాబ్లం అంటే నాకు తెలియాలి, నాకు నేను అంత పుష్ చేస్తాను, నా పైన వాళ్ళు యాక్సెప్ట్ చేసేది. సో నేను అంతలా పుష్ చేశాను. యాక్చువల్గా ఈరోజు మీరే మాట్లాడారు, సో దీని గురించి లైక్ నాకు ఎంత వస్తుంది, సో మాకు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది, కనీసం వన్ కిలోమీటర్ తగ్గిస్తే కానీ ఒక ఐదు రూపాయలు పెరిగినా సరే ఓవరాల్ అమౌంట్ యాభై ఐదు రూపాయలు కానీ అరవై రూపాయలు మినిమం ఆర్డర్ అవుతుంది కదా, మినిమం ఆర్డర్స్ పెరుగుతాయి కదా అన్నారు.
అదే చేస్తున్నామండి. సో మీరు అన్నది కన్సిడర్ చేసాము, ఇంకొన్ని కన్సిడర్ చేసాము. అంటే నాకు లొకేషన్స్ ఏరియా బట్టి ఎంత అవుతుంది ఇవన్నీ అనాలిసిస్ చేసుకున్నాను నేను. ఆ ఏరియా బట్టి మినిమం ఆర్డర్ అమౌంట్ పెరుగుతుంది. నాకు తెలిసి కొంతమంది రైట్ వేశారు ఈరోజు, రైట్?
ఏ సార్ ఏ సార్.
ఎవరికైనా కమిషన్ కట్ అయిందా అండి? జిఎస్టీ కట్ అయిందండి? అదర్ ఛార్జెస్ ఏమైనా కట్ అయిందా? ఇదివరకు ఎక్స్ట్రా టీడీఎస్ అని, లేకపోతే జీరో పాయింట్ వన్ ఫైవ్ అని, సో యాక్సిస్ ఫీ అని ఏదో ఒకటి ఏదో ఒకటి కట్ అయ్యేది. ఏమీ ఉండదు. కస్టమర్ ఎంతైతే అమౌంట్ చూపిస్తాడో డైరెక్ట్గా క్యాప్టెన్కి పేమెంట్ కంప్లీట్గా వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇది నెక్స్ట్ ఇక జిఎస్టీ కానీ ఇట్లాంటివి ఏమీ ఉండవు మీ దాంట్లో. అంటే మీ రేట్ కార్డులో ఈ నైన్టీన్ రూపీస్ ఏదైతే ఉందో ఇదంతా కూడా ఇంక్లూడింగ్ అంతా జిఎస్టీ కలిపే. సో మనం ఇక్కడ ర్యాపిడో ఇప్పుడు ఏంటంటే మేము మేజర్గా చూసేది ఏంటంటే ఆబ్వియస్లీ మీ యొక్క కస్టమర్స్ని పెంచుతాం పెంచుతాం ఆబ్వియస్లీ ఇది ఎంతైనా ఆటోమేటిక్గా పెరుగుతాయి, హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతాయి. మేము ఆల్రెడీ వేరే వేరే కొన్ని సిటీస్లో టెస్ట్ చేసాం. సో Rajahmundry లో కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది ఈరోజు. సో దానికోసమే ఇది ఇది ఇక్కడ అప్పటి లైఫ్ టైం జీరో కమిషన్ కోసం చేస్తున్నాం.